హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అదే నేను ఇంకా పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయా, ఎందుకంటే చెప్తాను మీకు. ఈ రోజు అయితే నేను గుడివాడ వెళ్తున్నానండి. గుడివాడలో అయితే ఒక ప్రేయర్ ఉంది. నేను ఆ ప్రేయర్ అది చూసుకొని మరి చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి చూసుకోవాలి.
తెలీదు.
అలాగే గుడివాడలో వేరే వాళ్ళు మన పికిల్స్ కూడా ఆర్డర్ పెట్టుకున్నారండి, వాళ్ళందరికీ ఇచ్చేసి ఇంకా ప్రేయర్ అది చూసుకొని ప్రేయర్ అయిపోయిన తర్వాత కొరమైన ఆర్డర్ ఉందండి మనకి బాగా.
తెలీదు.
గుడివాడలోనే తీసుకొస్తాం కదా ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు. ఇంకా అక్కడికైతే వెళ్ళి కొరమేన్లు ఇవన్నీ తీసుకొని రావాలని అయితే మేము అనుకున్నాము. ఇంక ఇప్పుడైతే మనం గుడివాడ అయితే బయలుదేరిపోదాం, పదండి.
వెళ్దామా?
వెళ్దాం పదం.
ఏం తింటావు?
రవ్వ దోశ తీసుకురా,
రవ్వ దోశ తింటావా?
నీకు 2 బజ్జీ తెచ్చు, హాఫ్ హాఫ్ తిందాం.
రవ్వ దోశ 80 రూపాయలు ఒకదాన్ని తినేస్తావా?
అందుకే హాఫ్ తిందాం అంటున్నా.
నేనేం తినాలో కూడా నువ్వే చెప్పేసావా?
నువ్వేం తినాలో అంటే నేను అంత తినలేను కాబట్టి అందుకని రవ్వ దోశ.
సాంబార్ రెండు తెచ్చా నీకోసం.
ఈ సాంబార్ కోసం ఇక్కడ టిఫిన్ చేస్తాను నేను, అంత బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంది.
రవ్వ వేస్తున్నారు, తీసుకొస్తాం.
ఓకే
ఇప్పుడు రవ్వట్టు కూడా తెచ్చా.
తిను హాఫ్
హాఫ్ తిన్నా.
తిను ఫాస్ట్గా.
రవ్వట్లో పచ్చిమిరకాయలు వేస్తారు బాగా. మండిపోయింది బాబాయ్.
పచ్చిమిర్చి అన్నీ ఎందుకు తిన్నావు నువ్వు?
తెలియదుగా అది పైనుంచి లోపల ఉన్నాయి. మామూలుగా తినేసండి మండిపోయింది. వెళ్దామా?
పద, నీదే ఆలస్యం. ఇప్పుడైతే టిఫిన్ చేశాక మేము బయలుదేరి వచ్చేసామండి. ఇదిగోండి గుడివాడ రూట్కి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే వెళ్తున్నాము. చూసారు కదా చక్కగా పచ్చని పొలాలు. ఇవాళ కొద్దిగా ఎండ ఉంది, కాలువలో వాటర్ కొద్దిగా ఉన్నాయి. ఇప్పుడైతే బయలుదేరామండి గుడివాడకి. ఇంకా ఒక 15 కిలోమీటర్ల దూరంలో అనుకుంటా ఉన్నాము. 15, 12 అట్లా ఉంటుంది. ఇంకా వెళ్ళిపోతాము కరెక్ట్గా ఒక 20 నిమిషాల్లో అట్లా అయితే వెళ్ళిపోతాము.
అందరికి వందనాలు. ఇక్కడ ఉన్న అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, అసలు ఇదివరకు అయితే మాకు డ్రెస్ కొనుక్కోవడానికి కానీ చాక్లెట్స్ కొనుక్కోవడానికి కానీ డబ్బులు కూడా ఉండేవి కాదు. కానీ దేవుడు ఎంతో కృపగా ఎంతగానో కృప చూపిస్తున్నాడు నా మీద. అసలు నేను ఆశ్చర్యపోతాను, అతిశయిస్తాను కూడా. ఎందుకంటే తప్పిపోయిన వాళ్ళు ఎవరూ అసలు అంత తొందరగా తిరిగి రారు.
చాలా కష్టాలు పడాల్సి వచ్చింది. వాళ్ళు తిరిగి రావడంకైనా మళ్ళీ వదిలేసి వెళ్ళిపోయినా సరే.
నిజమే, నేను నిజంగా దేవుని కృపను బట్టి మేము ఇలా ఉన్నాము. మా వల్లైతే ఏం కాదు. నేను చిన్న ప్రేయర్కి వెళ్ళేదాన్ని. నిజంగా అమ్మగారు రావడం వల్లనే ఏమో, ఈ పక్కనే కాబట్టి మేము వెళ్ళాం. ఒక్కోసారి నేను అనుకుంటా ఉంటా, యేసయ్యా ఒకవేళ నేను తెలుసుకున్నాను ఎంత ఆత్మీయ సంఘంలో మేము ఉండలేమేమో, కానీ నీ కృపను బట్టి మాత్రమే ఈ ఆత్మీయ ప్రేమను ఇచ్చావని నేను ఎప్పుడూ దేవుని స్తుతిస్తా. యేసయ్యా ఈ సంఘంలో కలిపావు, ఒకవేళ నేను తెలుసుకున్నా వేరే సంఘానికి వెళ్ళినా ఇంత బంధం ఉండేది కాదేమో, దేవా నిజంగా నీ కృపను బట్టి మాత్రమే అని నేను ప్రార్థన చేసుకుంటా.
సాధ్యమండి? దేవుని బిడ్డ అని ఎలా భయపడతారు? ఇంకా చులకనగా మాట్లాడతారు, ఇంకా తక్కువ చేసి మాట్లాడతారు, ఇంకా హేళనగా మాట్లాడతారు. వీళ్ళు ఏమి అనరు కాబట్టి వీళ్ళని ఏమైనా అనేయచ్చు అని ఇంకా చులకనగా మాట్లాడే వాళ్ళే ఉన్నారు కదండి. అసలు ఇలాంటి ఒక దీవెన అనేది ఒకటి ఉందా బైబిల్లో అని మనకు అనుమానం రావచ్చు. కానీ దేవుడు ఇది రాపిచ్చాడు. ఇది ఖచ్చితంగా జరిగిద్దండి. ఎలా జరిగిద్దో తెలుసా? ఏమన్నాడు ఆ మాట మళ్ళీ చదవండి.
భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి
భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలవబడుటుండు చూచి నీకు భయపడదురు.
నీకు భయపడదురు.
దేవుని బిడ్డగా నువ్వు పిలవబడటం చూసి నీకు నువ్వుగా నీ సొంత పెత్తనాలు చేస్తే దానికి ఏమి, దానిని చూసి ఎవరు భయపడరు. మన నోటికి భయపడతారు తప్ప దేనికి భయపడరు. ఆ క్యాండిల్స్ అయినా అసలు వద్దులే, ఈ క్యాండిలే మంచిది.
పెట్టించారా?
ఆ ఎండ ఏంటో పడుతున్నాయి అంట, నాకు తింటే కేక్ తింటుంటే. రండి
అగ్గిపెట్టి అక్కడ.
ప్రార్థన చేద్దాం. ఎన్ని సంవత్సరాలు వస్తున్నాయమ్మా?
నన్ను చేస్తామండి.
తండ్రి నాయన మరలా పట్టుకున్నావు, ప్రేమించావు, నీ మందిరంలో నాయన వాడుకుంటున్నావు. అందుబట్టి స్తోత్రాలు. 25వ సంవత్సరంలో మరి అడుగు పెడుతుండగా నీ చల్లని చూపు కుమార్తె మీద ఉంచండి నాయన. నీ కరుణా కటాక్షాలు కిరీటంగా ఉంచండి. నీ దయా కిరీటం బిడ్డ దయగా మరి మీరు అనుగ్రహించండి. కానీ బిడ్డ పక్షంగా మీరు నిలబడండి అమ్మ. చేయి ప్రతి పని సఫలపరచండి. ప్రార్థనలో ఆత్మీయంగా ఎదగాలి, ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఇంకా ఎక్కువగా ఉపవాసాలు చేయాలి, ఇంకా ఎక్కువగా నీతో మాట్లాడాలి, దర్శనాలు పొందుకోవాలి, ప్రత్యక్షతలు పొందుకోవాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి తండ్రి. గొప్ప గొప్ప ఈవులు పొందుకోవాలి. ధన సంబంధమైన దీవెనలు, భూ సంబంధమైన దీవెనలు బిడ్డకు మెండుగా మీరు దయచేయండి. యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం. కేక్ కట్ చేస్తుండగా ప్రతి దోషమును కొట్టివేసి కేక్ ఎంత మధురంగా ఉంటుందో ఆ బిడ్డ జీవితం కూడా అంత మధురంగా మీరు ఉంచమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహరింపను, కన్య మరియమ్మ గర్భన పుట్టెను. ఇదిగో భయపడక వినుడి నా వద్ద మహా సంతోషకరమైన సువార్త, ఇదిగో భయపడక. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Sharon, happy birthday to you.
ఫోటోలు కూడా నొక్కచ్చుగా, అందులో ఫోటోలు అంటున్నప్పుడు.
ఒక రెండు మూడు ఫోటోలు.
రాదు మొత్తం.
అయితే నీ ఫోన్లో ఉన్నది అమ్మ రెండు ఫోటోలు.
ఎందుకు అలా వచ్చేస్తున్నావు అన్నయ్య?
పట్టుకో, అందరూ
అది మీ అమ్మకి ఇచ్చి ఎలాగో నెక్స్ట్ మేము పెట్టించి.
బంగారు డాడీ ఎటు వెళ్ళాడు?
వస్తున్నారండి.
ఒక ఫ్రూట్ తినేసా. బాగుంది కేక్.
మీరు అంత దూరం ఉన్నారు ఏంటమ్మా? తీస్తారా?
తీసాను. ఓకే, అందరూ లైన్గా పెట్టండి. పేరెంట్స్ సిస్టర్. నేను అమ్మోళ్ళకి వెళ్ళిపోతా.
ఆ మూలకు అవసరం లేదు.
బయట ఉందా అక్కడ?
గారు కనపడలా.
బయటికి వెళ్తాడు, ప్రార్థన టైంలో పనికి వెళ్తాడు.
సౌండ్ వచ్చింది అన్నది అయితే వస్తున్నాడు.
ఖాళీ చేయి, కూర్చుంటావు.
వస్తున్నాడా మురళి? వచ్చాడా? రాలేదా? సౌండ్ వచ్చింది బండి అందుకని పెట్టేనమ్మా అయితే.
పెట్టేయండి మరి, తర్వాత పెడతారు కానీ.
మళ్ళీ సరే. అది బండి సౌండ్.
బండి పక్కన నానమ్మ.
నేను పెట్టా ఫోటో తెస్తున్నావా? దా, ఏది ఇది?
మీ నానమ్మ కూడా రండి.
కేక్ పెద్ద కదా. దగ్గరికి
ఏమి మీ అమ్మాయితో పట్టుకొచ్చింది?
రండి రండి.
గిఫ్ట్ అంట.
గిఫ్ట్లు వచ్చినాయా?
డాట్స్ గిఫ్టా, మమ్స్ గిఫ్టా?
మామ్స్ గిఫ్ట్. మరి ఆ డ్రెస్ కూడా తేలా.
ఏ ఎవరిచ్చారు?
మా మమ్మీ.
వచ్చాడు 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 వచ్చాడు. ఆయన నా బ్యాగ్ లో ఉందండి ఆయన ఇచ్చేది.
డాట్స్ గిఫ్ట్ ఆడడానికి వెళ్ళాడు. బాగుంది.
మైక్ ఆఫ్ చేసాము.
నీ హ్యాండ్ బ్యాగ్ లోనే అక్కడ ఉంది చూడు, రెండో జిప్. అమ్మి.
అమ్మి పట్టుకో.
అమ్మి.
మరి నేను పెట్టేసుకున్నాను.
డేవిడ్ గారు.
ఏంటి ఇంకోటా? ఏంటి ఇన్ని వచ్చినాయి?
కేక్ పెడుతుంది రా మీ అమ్మాయికి.
అప్పుడు పెట్టుకున్నాను, పెట్టేసుకోమన్నారు.
ఎప్పుడు గొడవైనా అసలు ఇంట్లో ఉండరు ఏంటో మరి.
బిజీ బిజీ, ఈయనే పనంతా
ఓ ఇదవుతాడు, పడుకుంటాడు వచ్చేసరికి, తర్వాత లేస్తాడు.
బంగారం చేంజ్ చేసినట్టున్నాడు డాడీ కేక్ పెడతాడు.
మీ డాడీయే బంగారం, ఇంకా బంగారం అవసరం లేదు.
అమ్మ, మీకు పెట్టలా నేను.
అది డాడీ పెట్టు.
బ్లాక్ అండ్ వైట్ టీవీయా?
రాత్రి అన్నాడు పుట్టినరోజుకి ఎంత హడావిడి చేస్తున్నారు, రేపు కుదిరితే ఇంకా ఎంత హడావిడి చేస్తారు అంటున్నాడు.
అప్పుడు అసలు కనే కనిపించాడు, ఇప్పుడే కనిపించట్లా చిన్నదానికి.
ఎత్తుక్కోవాలి, మైక్ పెట్టి పిలవాలి ఈయన్ని.
ఎక్కడున్నావు అంటే స్టేజ్ మీద కానీ.
ఆశీర్వాదం తీసుకోండి తర్వాత.
చూపించు.
ఆశీర్వాదం తీసుకో. ఏది?
సర్లే, అది ఓపెన్ చేయండి ఫస్ట్.
ఫస్ట్ ఓపెన్ చేయి.
ఓపెన్ చేయి. Wow, gold.
wow, Super.
మా మమ్మీ వెండిచ్చినప్పుడు డాడీ బంగారం ఇవ్వాలి కదా.
ఇవ్వాలిగా.
నువ్వు కూడా ఏదో వెండొద్దు.
మమ్మీ డాడీకి దగ్గర ఆశీర్వాదం తీసుకో.
మమ్మీ డాడీ ఆశీర్వాదం తీసుకో, డాడీ వెళ్ళిపోతాడు మరి కనబడ్డా.
మళ్ళీ కనపడ్డ మళ్ళీ వారం పట్టింది మనం వెతుక్కోవడానికి.
నా దగ్గర తర్వాత తీసుకుంది కదా.
ఆశీర్వాదం.
వద్దులేమ్మా, మీరు ఇవ్వండి అమ్మా చాలు.
మొన్న కూడా మీరు తలపెట్టలేదు.
ఇది పట్టుకోమ్మా.
మొన్న కూడా చేయలేదమ్మా.
ఇప్పుడు వేసినా బాగోదు.
తుడుచుకోండి.
తుడిసేసర్లు అయిపోయింది. కనిపించవు నువ్వు కేక్.
మీ డాడీ అవుతాడు.
దాన్ని గిఫ్ట్, అది గిఫ్ట్ ఇచ్చిద్దట.
ఇచ్చాము అయితే ఫస్ట్
చెయ్యమ్మే.
Sisters gift. Rakhi కడుతున్నావేంటి?
కాదు, బ్రాస్లెట్.
బ్రాస్లెట్.
గంట పెడతా.
అందరూ ఆశీర్వదించండి. ఈ సంవత్సరం పెళ్ళి.
అదే
మీ డాడీ మనసులో గట్టిగా అనుకుంటాడు. కాలు మీద పడి.
తన్ని
ఆశీర్వదిస్తారు, పెళ్ళి అయిపోవాలి.
అలా అమ్మాయి తర్వాత పెట్టుకుంది.
ఏది చేపించడం?
పర్లేదు.
వాళ్ళు తీసేలోపు లేచిపోయింది.
ఫోటో తీసేవాళ్ళు చూడండి.
ఓకే, ఇంకా అందరు పెట్టండి.
పెట్టండి అమ్మ, మీరు పెట్టండి. వాళ్ళ నాన్నమ్మ
ఇక్కడ ఎన్ని ముక్కలు పెట్టారు?
ఏదో ఒకటి పెట్టేమో, నీకు పెట్టినయేగా.
అందరూ పెట్టండి.
పక్కన పెట్టారా?
ఇందులో మొక్క తీసుకుని పెట్టలేదు.
అందరూ పెట్టండి.
ఏదైనా ఆమె పెట్టు, పర్లేదు.
రండి, ఆకలి కావాలా?
రండి మామగారు. మా నాన్నగారు ఏమో రాలేదు.
ఏ రాదేంటి?
రెండు కావస్తుంది, పావు తక్కువ ఉండు రాని.
హలో, అందరూ పెట్టేస్తుంది.
చెప్పకూడదేమో అని పుట్టినరోజు చేసేసుకుంటున్నావేంటి?
చెప్తే మీ మామ ఏదో ఒకటి ఇచ్చేదా నీకు?
తెలియదు కావాలి.
ఓన్లీ తర్వాత ఇవ్వండి, సాయంత్రం ఇవ్వాలేగా ఏదైతే.
ఏమైంది ఆయనకు కొనుక్కురండి, వెళ్ళ చేయండి చేసేయండి.
ఎలా చేయండి, పెళ్లి చేస్తారు ఇప్పుడు ఏదో ఒకటి ఇవ్వండి.
మెల్లోని గాజులు చోలీలు అన్ని గోల్డ్.
ఏదో ఒక వస్తువు ఇచ్చేయండి, ఏమైంది?
ఓకే.
అదందరూ పెడతారు.
ఇంకా మీరు కొట్టండి.
తర్వాత ఇస్తాను.
పైకి తల.
అలా పెడుతున్నారు చేయి.
నువ్వు పైకి వెళ్తే పైన పడతారు వాళ్ళు.
దగ్గర నుంచోండి.
పెట్టండి.
ఓకే, పెట్టేయండి, నోట్లో పెట్టేయండి మొత్తం అసలు.
ఎందుకు?
నువ్వు అయిపోతావు. పుట్టినరోజు పాటు నీకు ప్రశాంతంగా ఉండాలని లేదు.
లేదా?
నీకెందుకు అంత వచ్చింది?
జస్ట్ మిస్ అయిందా?
ఏంటి తెచ్చింది? అమ్మో, ఎందుకమ్మా తల్లి పరువు తెస్తున్నావు తెచ్చి నువ్వు?
దప్పటి కప్పి చిటికలేయండి.
మా ఆయన చెప్తే మా ఆయన ఏమన్నాడంటే, నువ్వు ఒక రెండు దింట్లు దాన్ని ఒక బెడ్షీట్ తెమ్మని సాస్ మీద సరిపోయింది.
ఇది ఎందుకు తెచ్చానో చెప్తా ఇప్పుడు ఈ పిల్లకి.
ఆ పిల్లకి డైలీ అమ్మగారిని పట్టుకొని పడుకున్నాడు.
ఓకే.
అందుకే నా ఈ పిల్లకి గిఫ్ట్ తెచ్చా.
Thank
ఇది ఎందుకు తెచ్చారంటే ఈ పిల్లకి బాగా చలి ఎక్కువ అండి. ఎప్పుడు పాపం నా కోసం
సువాసన ఏమి ఇదైపోతుందా మనిషి.
నా కోసం ఏసీ వేయాలి, వాళ్ళేమో పాపం ఏసీలో పడుకోలేరు. అందుకని చలికి వణికి వణికి ఉండిపోతారు. నా కోసం త్యాగం చేస్తుంది. అందుకనే ఈసారి ఇది.
అది ఆమె ఏసీ వేసుకున్నప్పుడు నువ్వు అది అప్పుడు కప్పుకొని
శాలువా కప్పినట్టుగా
thanks అమ్మా.
బాగుంది కలర్.
నాకు ఇష్టం ఇలాంటిది క్లాత్.
ఓకే.
ఏది నేను పెట్టేస్తాను.
Thanks అక్క.
ఓకే.
Thank you.
ఇక పట్టుకో, నేను వెళ్తా, నువ్వు కూడా రా.
చూపించు వీడియోలో, అది వీడియోలో ఇట్లా.
క్లాత్ అది కుట్టించుకోవాలి.
చాలా బాగుంది. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం ఇలాంటి డ్రెస్సులు వేసుకోవడం మానేసాం అసలు. Thanks అక్క, చాలా బాగుంది.
రాజు గారికి డ్రెస్సుల సెలక్షన్ కూడా తెలుసా?
అందుకే క్లాత్ తెచ్చాడు. నేను వెళ్తే మామూలుగా
అవి అసలే మామూలుగానే సంబంధాలు వస్తున్నాయి, ఇప్పుడు ఇంకా వస్తాయి మళ్ళీ ఇందులో.
ఓకే, అది పక్కన పెట్టిన తర్వాత పెట్టుకుంది టైం లేదు.
నువ్వు పెట్టవా?
తర్వాత పెడతారు.
ఇవ్వు, నేను తీస్తా, వెళ్ళు, లేకపోతే పెట్టే.
Thanks అక్క. ఇక నేను
వెళ్ళండి, ఇప్పుడు నుంచోండి లోపల ఫోటో వీడియో మీకు పెట్టుకోవడానికి ఫోటో కావాలి కదా.
బయట ఇక్కడ వెళ్తే సరిపోతుంది.
అది కుట్టించింది.
అసలు ఇలాంటి డ్రెస్సులు వేసుకుని ఎన్నాళ్ళు అయిందో దగ్గరికి వచ్చాక.
లోపల.
Thank you. నేను
తీసావా ఫోటో?
నువ్వు కూడా పైన నొక్కున్నా ఫోటో వచ్చింది.
మొహం మీద ఎందుకు వస్తా?
కప్పుకున్నా కూడా సరిపోయింది, లేకపోతే ఒక ఇసురు ఇసిరేసేదా. పెళ్ళైపోవాలని దీవించు నెక్స్ట్ ఇయర్కి.
నెక్స్ట్ మంత్
నెక్స్ట్ మంత్ వద్దులే, మళ్ళీ నెక్స్ట్ బర్త్డేకి వాళ్ళ ఆయనతో చేసుకోవాలి సూర్య అన్నట్టుగా.
మీరు పెట్టారా?
ఎవరున్నారు?
అసలు నీ సైజా కాదా కూడా నాకు తెలియదు.
సైజ్ చేయించుకుంటుంది. ఏవైనా ఈ పెద్దగానే వస్తాయి కదా.
ఓపెన్ చేస్తే బాగున్నాయి. అంటే ఎల్ సైజ్ తీసుకొచ్చా నేను.
ప్యాంట్ కూడా కుట్టింది.
అన్నీ కుట్టినవే.
సైజ్ చేయించుకుంటారు.
సైజ్ చేయించుకోవాలి. అదే నేను ఆలోచించాను.
ఎటు తిరిగి?
మళ్ళీ అది ఇచ్చినా ఎవరు అది ఇచ్చినా కూడా మళ్ళీ కుట్టించాలి, అదొక 400-500 అంటారు.
ఏది పెట్టుకో.
భోజనానికి కూర్చోండి, ఇంకా లేట్ అయిపోతుంది.
పెట్టుకో అంటున్నా.
వద్దులేండి, ఎందుకు ఆ పిల్ల ఇబ్బంది పడుతుంది.
ప్యాంటు ఇది టాప్
ఎందుకు టాప్ ఒకటి పెట్టు.
లూజు లాల్చీలో ఉంది అది.
అది సైజ్
చేయించాలి.
మనం టైట్ తీసుకొస్తే చేయలేం కాదు.
ఏంటిది ఇది? ఎల్లా?
ఎల్ తెచ్చా. అయితే సైజ్ చేయించాలి. నేను ఎల్ తెచ్చా. అందరూ బయట ప్రశాంతంగా కూర్చోవడానికి వెళ్తున్నారు.
లైట్ లేదా ఇక్కడ?
ఈ డోర్ తీసుకోవాలి.
మీ స్వీట్ ఎక్కడ పెట్టు తీసుకురా అమ్మి, అక్కడ పెట్టి.
ఇది తీసారా?
తీసినవి అవి.
ఓకే, అది ఇందులో పెట్టి.
పచ్చడి దాచి కూర ఇది.
వెజ్ కర్రీ.
గుడ్డన్నా తింటుంది సాస్ని, గుడ్డైనా తినిద్ది. ఇది అమ్మగారు. ఆహా, ఏపడం కాదు, ప్రత్యేకంగా ఇది తెచ్చి ఉండాలి కదా, గుడ్డన్నా తింటది అంటున్నా. గుడ్డు తింటది.
నువ్వేంటి ఇప్పుడు టీ తాగుతున్నావు, బంద్ చేయవా?
నొప్పి వచ్చేస్తుంది.
నొప్పి వచ్చేస్తుంది.
సార్లు కాఫీ తాగా, టీ తాగుతా.
సరే పెట్టేనా?
అవి పడాలి, అవి పడిపోతే మనకి
ఒకటి ఏమంటారా?
బయటికి అండి, ఆయన తిరగట్లేదండి.
ఎక్కడున్నావు? పెట్టేసి ఇది.
ఇప్పుడు
ఆ లోపల బాక్స్ కాకుండా ఈ పై పై బాక్స్.
స్వీట్ కూడా ఇది వేసేది ఇది. అటు మొత్తం మీద కూర్చో, ఆ
తర్వాత నొక్కుతాను.
ఇది చేసే మీరు ఇక్కడ ఈ అవసరం లేదు కదా ఇవన్నీ.
అవి వెయ్యాలి, నువ్వు వెయ్యాలి.
ఆ? ఈ రెండు కదా, అక్కడ పెట్టేయండి లోపల.
అవి తర్వాత
ఇవి ఇక్కడ అయ్యాం కదా, ఖాళీ అయింది.
ఆ, పక్కన పెట్టండి. ఇది కూడా
ఆహా, అదొద్దు.
వాళ్ళందరూ సువర్ణ గారికి తిన్నారు.
ఇది కూడా తీసేయండి అయితే, పక్కన పెట్టండి, ఇక్కడ పెట్టండి.
ఎవరో తినట్లేదు.
ఇగో.
స్వీట్, పచ్చడి, కూర. ఇంకో ఇది ప్రార్థన చేశాను.
వందనాలు, స్తోత్రం నాయన తండ్రి. భోజనాన్ని, పదార్థాన్ని సిద్ధపరిచిన బిడ్డలని, షారోన్ని దీవించి ఆశీర్వదించండి. తింటున్న బిడ్డలకు దీర్ఘశక్తి, ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. యేసునామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఇగో ఇచ్చేయండి.
రేపు చేస్తారు, ఇచ్చేసి
బయట ఉన్న చూడ మామూలు.
వాళ్ళకి ఇచ్చే, పెద్దవాళ్ళకి ఇచ్చేయండి ముందు.
ఇక్కడ మీ మామ ఉందమ్మే. వాళ్ళ మామకే పర్వ కొంచెం పెట్టండి, అడిగి పెట్టండి. మరి ఏం తింటుందో ఏంటో అని.
కొంచెం పెడుతున్నాం.
అమ్మి, వాటర్.
ఎవరు?
ప్రశాంత్ అంటే.
మ్మ్.
పెడతాలే, ఇచ్చింది.
కేక్ కూడా పెట్టేయండి, లేకపోతే తర్వాత.
ఆంటీకి.
నాకు అడుగుతుంది.
చేపలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి.
గారెలా?
ఇక మూతగా
అట్టుగా కూర అయితే సూపర్గా ఉంది.
సువాసన కూర
తెచ్చేసుకున్నా కూడా.
తెచ్చేసుకుంటున్నాను నేను కూడా.
వచ్చేసి
కేక్ వచ్చినట్టు కేక్ వచ్చింది.
గజ్జి కట్టలా, గజ్జి కడితే 30 వేలు అంట.
ఈ ఆకలేనా?
ఓకే, వెళ్దామా?
అమ్మగారి ఫోనేనా అది? బాగానే వచ్చినాయి ఫోటోలు.
భోజనాలు అన్నీ అయిపోయినాయి, వంటలు కూడా అన్నీ చాలా బాగున్నాయండి.
ఆదివారం ఆదివారం ఒకటి ఒక డ్రెస్ వేసుకుని ఒకటి ఇటు
ఇంకా మహిమ గారు అయితే ఆఖరిలో తింటున్నారనమాట. అందరూ తినేసిన తర్వాత వంటలు ఎక్సలెంట్గా ఉన్నాయండి. గారెలు బాగున్నాయి, పలవా బాగుంది, చికెన్ కర్రీ బాగుంది, సాంబార్ బాగుంది, స్వీట్ నచ్చింది, 2 సార్లు తిన్నా. పచ్చడి అయితే ఇక చెప్పవసరంలా.
3 సార్లు వేసుకున్నావు.
కానీ డేవిడ్ గారే మరి ఏం తినలా.
చేయమంటే అరటికాయ కూర
అరటికాయ కూర హైలైట్ అయింది.
వాసన కొన్ని కూరలే హైలైట్ అవుతుంది అంటే మొన్నేమో చిక్కుడుకాయల కూర,
దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. దేవుడు నాకు నీసు తినలేదని మంచి మంచి కూరలు నీకు టేస్ట్.
వెళ్దాం మనం, ఇంకా టైం అవుతుంది.
చేపల కూర బాగుంది ఆ రోజు కదా, బాగుంది.
చాలా బాగుంది. మేము తెల్లారి మూడో రోజున తిన్నాం. తెల్లారి మళ్ళీ భోజనానికి వెళ్ళిపోయాము మేము చర్చికి. తెల్లారి రెండో రోజు సాయంత్రం వెయిట్ చేసాము. వెయిట్ చేసుకుని చేసిన తలకాయ
వెళ్దామా పడుకోనా కాసేపు?
వెళ్ళిపోదాం.
తెల్లారి తోక
పడుకోవడం ఏంటి, లగవుగా నువ్వు పడుకుంటే.
నిద్ర వచ్చేస్తుంది, ఇంకా పడుకుంటే లేగను.
చీకట్లో మొన్న ఇక్కడే 7:30 అయింది ఆ రోజు.
రేపే ఇంకా లేచేది.
ఇటు నుంచి తిడితే అమ్మగారు వాళ్ళు పడరుగా, ఇటు నుంచి తిడితే అమ్మగారు వాళ్ళు పడతారు.
ఓకేనా? అటు వెళ్ళిపోతున్నారా?
అటు వెళ్తున్నాం.
వాళ్ళు అటు వెళ్తారంట,
ఏ
మీరు రండి మార్కెట్కి, ఏం తీసుకోరా?
ఇటు వెళ్తాం, ముందు ఇక్కడికి వెళ్ళి కాలువ దగ్గర చూసి
కూరగాయలు.
వెళ్తాం.
ఇటు వెళ్ళి అటు వెళ్దామా?
ముందు ఇటే వెళ్ళాలి.
ఓకే అండి, అయితే వచ్చిన పని అయిపోయింది. షారోన్ బర్త్డే అయిపోయింది. లాస్ట్ ఇయర్ బర్త్డే కూడా ఉంది, మీరు చూడండి, చాలా మంది అప్పుడు చూశారు. మళ్ళా సంవత్సరం అయిపోయింది, అప్పుడే మొన్నే అయినట్టుంది బర్త్డే, మళ్ళీ వచ్చేసింది. ఇక బర్త్డే సెలబ్రేషన్ అయిపోయింది. మేము భోంచేసి మా ఆయన అయితే కాసేపు డీప్ స్లీప్ కూడా వెళ్ళాడు అనమాట. ఇంకా లేచి ఇప్పుడైతే ఇంక వెళ్ళిపోతున్నాం, బయలుదేరిపోతున్నాం. ఇంకా కూటమి అయితే చాలా బాగా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరూ కూడా విష్ చేయండి షారోన్కి. ఆల్రెడీ వేరే వీడియోలో కూడా పెట్టాను విషెస్. ఓకే ఫ్రెండ్స్, మరి వాళ్ళకి ఇదైతే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్ చెప్పండి అందరూ.
బాయ్.
బాయ్.
బంగారాలు తీసేవారు పడ్డారా?